ఫుల్ అమ్మా.
పోలమ్మో రంగన్నా, ఇక్కడికి ఎలా వచ్చా?
ప్రేమికుల్ని సముద్రాలే ఆపలేవు, ఈ కోదండరామయ్య బాత్రూమో లెక్క.
అయ్యి బాబాయ్, అయ్యగారు చూసారంటే.
చూడకుండా తెలివిగానే వచ్చేశాను.
అయ్య బాబాయ్, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ప్రేమికుణ్ణి రా రా అనే ప్రియురాల్ని చూశాను గాని పొమ్మనే ప్రియురాల్ని నిన్నే చూశానే. ఫుల్ అమ్మా.
నువ్వు తొందరగా వెళ్ళకపోతే నా తిండికే ద్రోహం అవుతుంది. రంగన్నా
పులమై
చచ్చాను.
పులమై
అయ్య బాబోయ్, నా బతుకింకా బాత్రూమ్ పాలే.
కంగారు పడకు, విప్పు చీర. అపార్థం చేసుకోకు, నీ చీర కట్టుకుని నేను బయటికి వెళ్తాను, నువ్వు దాక్కుంది కానీ విప్పు విప్పు.
అబ్బా ఉండు, నేను ఇప్పుతాలే.
పులమై. రోజు రోజుకి సేమ్ పందలేక ఏం బలిసిపోతున్నావే. నీ జబ్బలు చూస్తుంటే మా అబ్బలు గుర్తుకొస్తున్నారే. అలా విదిలించి కొట్టకే. నీకోసం ఈ వెండి గ్లాస్ దొంగతనం చేసి తీసుకొచ్చాను, తీసుకో. దీనికి బదులుగా నాకు ఒక వెన్నెల రాత్రి ఇచ్చేసే. ఎలాగైనా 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 ఎలాగైనా.
అలాగే రాత్రికి మా ఇంటికి రండి.